నమస్తే, ZB9 news కి స్వాగతం. గోదావరిఖని పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద రామగుండం ట్రాఫిక్ పోలీసులు టూ వీలర్ వాహనాలను ఆపి వారికి కౌన్సిలింగ్ నిర్వహించారు. హెల్మెట్ ధరించకుండా టూ వీలర్ వాహనాలను నడిపే వారిని ఆపి ఇకపై హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతామని ట్రాఫిక్ సిఐ రాజేశ్వరరావు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ హరిశేఖర్, ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తరపు నుండి ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టామండి. హెల్మెట్ లేకుండా ఎవరైతే వస్తున్నారో వాళ్ళని రోడ్డు మీద ఆపేసి ఒక 15 మంది 20 మంది అయిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయకుండా వాళ్ళతోని ఒకటి ఓత్ చేయిస్తున్నాం. ఏంటంటే వాళ్ళని ఆపినప్పుడు సార్ ఇక్కడికే అని మేము మర్చిపోయినాం అంటున్నారు. సో వాళ్ళు మర్చిపోకుండా ఉండటానికి అనే ఉద్దేశంతో ఈ రోజు నుండి ఎవరైతే బండ్లు ఇంట్లో నుండి బయటికి తీసుకొని వస్తున్నారో వాళ్ళు హెల్మెట్ లేకుండా, వాళ్ళు కావచ్చు వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, హెల్మెట్ లేకుండా బండ్లు తీయొద్దు అని ఒక ఓత్ చేయించి వితౌట్ ఫైన్ ఇంపోజ్ చేయకుండా వాళ్ళని రిటర్న్ పంపిస్తున్నాం. దీనివల్ల ఏంటంటే ఇంట్లో నుండి ఎవరైనా టూ వీలర్ తీసుకుంటే వాళ్ళు తీసినా లేకుండా వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరైనా వేరే వాళ్ళు తీసినా కూడా వితౌట్ హెల్మెట్తోని బయటికి రాకుండా గుర్తుండాలనే ఉద్దేశంతో, వాళ్ళు సేఫ్గా ఇంటికి పోవాలనే ఉద్దేశంతో ఇదొకటి చేస్తున్నాము. దీన్ని అందరూ సహకరించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరు హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోండి. మేము ఏంటంటే పెట్రోల్ కానీ వస్తున్నాము లేకుంటే టీ స్టాల్కి వస్తున్నాము అని కాకుండా ప్రతి ఒక్కరు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము తాగకుండా మనం కరెక్ట్ రూట్లోనే వచ్చినా కూడా ఎదుటి వ్యక్తి అనే వ్యక్తి తాగి రావచ్చు, ఫాస్ట్గా రావచ్చు, కాళ్ళు చేయి ఇరిగినా కూడా మనకు ఒక 2-3 మంత్స్ తర్వాత అతుకుంటుంది. అదే హెడ్ ఇంజురీ అయింది అనుకోండి, ఏదైనా జరగరానిది ఏదైనా జరిగితే మీకు కావచ్చు, మీ కుటుంబ సభ్యులకు కావచ్చు, ఏమైనా జరిగితే అది తీరని నష్టము. దాన్ని మనం దేనితోని మనం కూడిపోయే అవకాశం ఉండదు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఫైన్ ఇంపోజ్ చేయకుండా, హెల్మెట్ లేని వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయకుండా ఒకటి ఓట్ కార్యక్రమం చేసి వాళ్ళని రిటర్న్ పంపిస్తాము. దీన్ని ప్రతి ఒక్కరు సహకరించాలని కోరుతున్నాము. అలాగే గోదావరి ఖనిలో ఉన్న ప్రతి ఒక్కరు టూ వీలర్స్కి మా ఒక విజ్ఞప్తి, మీరు బయటికి ఎక్కడికి వచ్చినా కూడా టీకి కావచ్చు, కూరగాయలకు కావచ్చు, హాస్పిటల్కి కావచ్చు, లేకుండా టూ వీలర్ కావచ్చు, టూ వీలర్ ఇంట్లో నుండి బయటికి తీస్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ కంపల్సరీ తీసుకోవాలి, పెట్టుకొని బయటికి రావాలండి అని కోరుతున్నాం. Thank you.